స్వాగతం sridevikirankumar కుటుంబ సభ్యులకు. మనము ఇంకొక చెట్టు కాడికి వచ్చాము. ఇది రణపాలాకు అంటారు. ఇది రణపాలాకు వంద రోగాల్ని నయం చేస్తుంది. ఇది కిడ్నీ స్టోన్స్కి, కిడ్నీకి సంబంధించిన వాటికి, అర్షములలకు ఇవి బాగా పనిచేస్తుంది. ఇవి వాటికి ఎందుకంటే వాటి మీ వాటి కోసం తాగుతున్నాము కాబట్టి అవి నాకు ఎక్కువగా తెలుసు. వంద రోగాల్ని నయం చేసి రణపాలాకు. దీంతో టీ చేసుకొని ఉదయాన్నే రోజు తప్పించి రోజు తాగితే మన కిడ్నీలో ఉన్న స్టోన్స్ అన్నీ కరిగిపోతాయి. పదిహేను రోజులు ముప్పై రోజులు కంపల్సరీ తాగాలి. Please subscribe my channel. ధన్యవాదాలు.